విశ్వాసం ఉంటే సువార్త చెప్తావు విశ్వాసం ఉంటే నువ్వు ఎందుకు సువార్త చెప్పట్లా విశ్వాసం లేదు కాబట్టి విశ్వాసం లేదు కాబట్టి విశ్వాసం రెండు రకాలైన జవాబులు ఉదాహరణ చెప్తాను విశ్వాసం ఉంటే సువార్త చెప్పటం అనేది రాబర్ట్ ఫిలిప్ బ్రౌన్ ఆయన పేరు రాబర్ట్ ఫిలిప్ బ్రౌన్ ఆయన ఆస్ట్రేలియాకి ఇండోనేషియాకి మధ్యన దీవులు ఉంటాయి అని అలా అలాంటి ఒక దీవికి సువార్త చెప్పడానికి ఇరవై రెండు మంది వెళ్ళి ఇరవై రెండు మంది వెళ్ళి వెళ్ళిన రెండు గంటలు చచ్చిపోయారు ఎందుకంటే వాళ్ళు చంపు తినేశారు ఈయన ఇరవై మూడో వ్యక్తి ఈయన వెళ్తానంటే ఎందుకు వెళ్తా ఉన్నంటే నాకు విశ్వాసం ఉంది వెళ్తాను అన్నాడు ఏం చేస్తావు అన్నాడు నేను చచ్చిపోను అంటలా నేను కూడా చచ్చిపోతాను కానీ నా ఒకటే ప్రార్థన ఏంటంటే మీరు కూడా ప్రార్థించండి నేను అక్కడికి వెళ్ళి పన్నెండు గంటలు బతుకుంటే చాలు అక్కడికి వెళ్ళి పన్నెండు గంటల బతుకుంటే చాలు అని ఆయన ఏం చేశాడు తెలుసా ఆయన పడవ అతి కఠిన తరమైన రాత్రి ఎనిమిది దాటిన తర్వాత వెళ్ళేటట్లు చూసుకున్నాడు అందరూ పడుకుంటారు అందులో లైట్లు గీట్లు ఏముండవు కదా ఈయన తెల్లారుజాం ఎనిమిది గంటల దాకా బతుకుంటే చాలు అనుకున్నాడు దేవుడు కృప చూపించి ముప్పై ఆరు గంటలు చచ్చిపోకుండా చేశాడు ముప్పై ఆరు గంటల తర్వాత ఆయన పట్టుకున్నారు ఈ ముప్పై ఆరు గంటలు ఆయన చేసిన పని ఏంటంటే ముప్పై ఆరు గంటలు మూడే గంటలు పడుకున్నాడంట ముప్పై మూడు గంటలు మోకరించి ప్రభా ఈ దీవిలోకి నీ ఆత్మ కార్యము రావాలి ఈ దీవిలో నీ కార్యం జరగాలి అని ముప్పై మూడు గంటలు ప్రార్థన చేశాడు ఆయన పట్టుకున్నాడు ఆయన్ని ఎవరు ఆ జాతి మనుషులు ఉంటారు కదా అడవి జాతి మనుషులు పట్టుకున్నారు పట్టుకుని వీడు దొరకంగానే ఆయన చోట నుంచే పెట్టి వాడికి ఒకటి ఇటు ఒకటి పెట్టి ముందు చితి పంట వేసి వీడు దొరికాడు కదా కాబట్టి వాళ్ళు పండగ చేసుకోవడానికి డప్పులు గిప్పులు కొడతా పాటలు పాడుతున్నారు ఎందుకని ఆ పాటలు అయిపోయిన తర్వాత ఈ ఈ అబ్బాయిని ఆ చిత్తి పంట మీద వేసి కాల్ చేసి తినేయాలని ఇది పరిస్థితి ఈ నుంచో ఉన్నాడు రాబర్ట్ ఫిలిప్ బ్రౌన్ ఇటు ఒకటి నుంచి వీళ్ళందరూ పాట పాడుతుంటే రాబర్ట్ ఫిలిప్ బ్రౌన్ కూడా పాట పాడుతున్నాడంట అంటే వాళ్ళకు వచ్చిన భాష కాదు ఈయన సొంతగా పాడుతున్నాడు ఏం పాడుతున్నాడు ఆల్ టు జీసస్ ఐ సరెండర్ నా సమస్తము దేవునికే సమర్పితని పాడుతున్నాడు పాడుతూ ఉంటే ఇటు ఇటు ఉంటాడే వాళ్ళిద్దరికి అర్థం కాలేదంట అరే వీళ్ళు మా వాళ్ళు పాటలు పాడుతున్నాడు ఒక అర్థం ఉంది ఈడు బిర్యానీ ఈడే బిర్యానీ ఈడు పాట పాడతాం ఏంటి వాళ్ళకి అర్థం కాల అర్థం కాక నోర్మి అంటే ఆడ భాష అర్థం కాక ఈయన పాడుతున్నాడు ఆడ భాషలో నోర్మి అన్నాడు ఇక ఏమర్థం అవుద్ది ఇక తట్టుకోలాక ఈ పక్కన ఉన్న దొంగడు ఏం చేశాడంటే ఆ జాతి మనిషి నాలిక బయటికి లాగే కొరుక్కు తినేశాడు నాలిక కొరుక్కు తినేశాడు ఇంత ముక్క నాలుగు కొరికేశాడు ఈడు పాడతా మానేస్తాడు అది రక్తం అంతా కారుతా ఉంది అయినా పట్టించుకోకుండా ఇంకా పాడుతున్నాడు ఈయన ఇంకా యువతిలోడికి కోపం వచ్చి ఇక్కడంతా కారిన రక్తాన్ని నాకేశాడు వీళ్ళిద్దరూ ఏట్రయుడు వీటికి నాలుగు కొరికేసినా కూడా రక్తం కారుతున్నా కూడా ఏం పాడుతున్నాడు అనేసి అర్థం కాకుండా పక్క తీసుకెళ్లారు తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు కానీ విషయం ఏంటి చెప్పండి కొన్ని రోజులకి ఆ మొత్తం దీవంతా కూడా ఏ ప్రభుని అంగీకరించేశారు మీరు ఎప్పుడైనా టీవీలో చిన్న ధనం అంటారు దోతి దోతి కూడా కాదు ధనం అంటారు లంగోటి లంగోటి కట్టుకొని ఎంత లావు ఉండి ఫైటింగ్ చేస్తూ ఉంటారు సుమో అంటారు సార్ అర్థం కదా సుమో ఫైట్ అంటారు ఆ సుమో దీవికి చెందింది నేను ఆడుతుంది ఒకప్పుడు వాళ్ళు మనుషులు తినేవాడు అయితే ఒక ఆయన విశ్వాసంతో నేను ఎల్లా వెళ్ళాలి అనుకున్నాడు వెళ్ళాడు దేవుడు ఆ విశ్వాసానికి కార్యాన్ని ఇచ్చాడు అర్థం కదండి ఇంకో రెండు రకమైన ఉదాహరణ చెప్తాను మీలో ఎప్పుడైనా జార్జ్ ముల్లర్ అనే పేరు ఉన్నారా ఒకవేళ వినకపోతే దానికి సంబంధించిన పుస్తకం ఉంటుంది విశ్వాస వీరుడు జార్జ్ ముల్లర్ అని వినండి చదువుకోండి తెలుగులోనే ఉంటుంది సులభంగా ఉంటుంది చదువుకోండి విశ్వాస వీరుడు అని అన్నారంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఆయన విశ్వాసం ఎంత గొప్పగా ఉంటుందండి అయితే ఆయనకి ఈ అనాథ ఆశ్రమం ఉంది ఒకరోజు అనాథ ఆశ్రమంలో మొత్తం బియ్యం అయిపోయింది మధ్యాహ్నం దాకా గడిచింది మేట్రనమ్మ వచ్చి సార్ బియ్యం లేదు వంట వండలేదు పిల్లలు ఏడుస్తున్నారంటే మనోడు వెళ్ళి ప్రార్థన చేశాడు ప్రభా ఆహారం ప్రభా అని మరి దేవుడు ఏం చెప్పాడో ఎలా చెప్పాడో తెలియదు కానీ లేచి వచ్చి అమ్మా మేట్రనమ్మ పొయ్యి మీద దీక్ష పెట్టి అంటే ఒక అర్థం ఉండేది ఆయన అలా అనలా పిల్లలందరినీ ప్లేట్లు తీసుకొని కడుక్కొని కూర్చోమన్నాడు ఇంట్లో బియ్యం లేదు పొయ్యి మీద ఏం పెట్టలేదు పిల్లలకి ప్లేట్లు ఇమ్మంటే ఎలా ఉంటుంది చూడండి ఈవిడ విచిత్రంగా వచ్చి ప్లేట్లు ఇవ్వమ్మా అని అంటే ఆవిడ ఏమనలేక సరే పిల్లల్ని ప్లేట్లు తీసుకోమంటే వాళ్ళేమనుకున్నారు మనకేదో భోజనం కానీ ఫుల్ హడావడిగా ప్లేట్లు తీసుకొని వాళ్ళు సంతోషంగా ఓ పాట పాడి ప్రార్థన చేయటం వాళ్ళకి అలవాటు కాబట్టి ప్రార్థన చేస్తున్నారంట ఈలోగా బయట ఎవరో డోర్ కొట్టారంట గేట్ కొడితే చూడు వెళ్తే ఒక ఎద్దుల బండి వచ్చి ఆగిందంట ఎద్దుల బండి పక్కన ఒక ఆయన నుంచి అన్నాడంట ఈరోజు మాది పార్టీ ఆ పార్టీకి చాలా మందిని పిలిచాం కానీ మా సంబంధంలో ఒకడు క్లోజ్ అయి చచ్చిపోయాడు ఈరోజు పార్టీ చేసుకోలేం ఇది వేడి వేడి అన్నం వేడి వేడి భోజనం మేము మిగిలితే తెచ్చింది కాదు దీన్ని పడేయలేక ఏం చేద్దాం అనుకుంటే ఎవరో చెప్పారు ఇక్కడ అనాథాశ్రమం ఉందని మీకేం అభ్యంతరం లేకపోతే ఈ బిర్యానీలు ఈ భోజనాలు పిల్లలకు పెటరా తీసుకొచ్చి పెట్టారు హిందీలో కహావత్ ఉంటుంది దానే దానే పే లిఖాహోహే కాని వాళ్ళ కాను దానే దానే పే దాని మీద ఉంది రాశి ఈడ పేరు అయితే ఆ భోజనం ఈడ దగ్గర రావడానికి ఒకటి పనిచేయాలి ఏంటి అది విశ్వాసం చేయాలి విశ్వాసం అనేది స్విచ్ లాంటిది కరెంట్ ఉందనే విశ్వాసంతో నొక్కే స్విచ్ని మనం ఏమంటాం స్విచ్ నొక్కాం కాబట్టి లైట్ వచ్చిందనో కరెంట్ ఉంది కాబట్టి లైట్ వచ్చింది అంతే కదా సార్ దేవుని కృప ఉంది కాబట్టి వచ్చాం కానీ కృప ఆపరేట్ అవ్వాలంటే దేవుడు మన నుంచి కోరేదండి సార్ స్విచ్ నీ చేతిలో పెట్టా నొక్కు నా మాట నమ్మి నొక్కు నువ్వు నా మాట నమ్మి నువ్వు నొక్కితే పనవుతుంది వాళ్ళకి విశ్వాసం ఉందంట పని చేయటం మొదలుపెట్టారు మరి మీరు ఎంతకాలం యాభై సంవత్సరాలు అయిపోయిందన్నారు ఇక్కడ చర్చలు పెట్టి మీరు కొంతమంది ఆది నుంచి ఉన్న వాళ్ళు ఉండి ఉండొచ్చు కొంతమంది నాలుగైదు తరాల నుంచి ఆ విశ్వాస జీవితాల్లో కొనసాగుతూ ఉండొచ్చు వేర్ ఈజ్ ఆఫ్ ఫెయిత్ వేర్ ఈజ్ ఆఫ్ ఫెయిత్ ఎక్కడున్న మే విశ్వాసం విశ్వాసం ఉంటే పనిలో కనబడాలి కదా విశ్వాసం ఉంటే కనుక మన జీవితంలో తెలియాలి కదా గిళ్ళకి విశ్వాసం ఉంది పనుంది